అంతే లోకే కొట్టకండి.
4 ఇయర్స్ కదా ఇది?
అది కొట్టిన తర్వాత కొంచెం టైం పడుతుంది. రెడ్ రెడ్
సపోర్ట్ వస్తుంది.
ఎంత సుధాకర్, 4 ఇయర్స్ ఇది?
3 years sir, 3 సంవత్సరాల మొక్కలు 3 years ఇవన్నీ.
4 కదా.
ఎందుకంటే తర్వాత తీసుకొని వేసిన మొక్కలు అంటే 3 years అనమాట. ఇది అక్కడ కూడా ఉంది కదా అది, ఇవి రెండు 3 అనమాట. వాళ్ళ బాబాయ్ గారిది.
ఇప్పుడు మనం కూర్చున్నది ఫామ్ హౌస్.
మనం కూర్చుంది అది 4 years అది.
మరి వాటికన్నా ఇవే పెద్దగా అనిపిస్తున్నాయి.
అదే సార్, మనకు ఏ సైంటిస్ట్ చెప్పిండు సార్?
ఏవి అదే
ఒకసారి ఆలోచించండి సార్.
సరే.
మనకి ఏ సైంటిస్ట్ చెప్పిండు? ఏ సైంటిస్ట్ అయినా చెప్పినట్లు ఆధారాలు ఉన్నాయా?
హలో
ఈ లోపల ఉంది సార్ రెడ్డిస్నెస్, ఇది మెయిన్ అన్నట్లు.
అవునవును,
రాజేశ్వరి, నేను
ఇదే వస్తుంది వస్తుంది వస్తుంది
ఇగో ఇక్కడ వస్తుంది రెడ్, అందుకే బాగా కొట్టినాడు హరీష్.
పారుతుంది
ఇగో ఈ జిడ్నెస్ అని ఉండాలి.
వంక. ఇంకా ఇది వస్తుంది.
అదే ఆ లిక్విడే,
ఇంత ఎండున్నా ఇది వస్తుంది. ఎండలో కూడా లిక్విడ్ వస్తుంది. ఇదే
అందుకే దీన్ని ఎర్రచందనం అన్నారు.
ఎర్రచందనంతో పాటు ఇది మన ఆయిల్ ఉంటుంది కదా, మన దీంట్లో.
సోమవారం వచ్చే సోమవారమా?
టెర్రాసిబ్లి.